హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ ఈరోజు పులిహోర చేస్తుంది సెలవని.
ఎవరికే?
మాకు.
నీకు?
మాకు.
మీకంటే
కూలిపోయినా పెట్టుకోండి.
ఇప్పుడు పైకి ఎక్క వద్దులే.
ఉడికొచ్చా.
అయ్య బాబోయ్, ఉడికి వచ్చేస్తుందంటే ఇంత లోన్ గుర్తుంటే.
నిమ్మకాయ.
లోపల ఇక్కడ తీసుకొచ్చి మల్లెపూలు కొంపొచ్చేస్తున్నాయి. నువ్వు ప్రార్థన.
పులిహోర కంపోతుందా?
ఇంటికాడ జాగ్రత్తగా ఉండండి. బావా, పెట్టేనా నీకు? ఓయ్? ఆ? అదేంటి బయలుదేరవా? మరి వద్దా? అలా అయితే మానేస్తాను కదా మరి. ఈసారి ఏమైనా వండితే అడుగు, వండుతాను. నేను 150 రూపాయలు అయిన ఛార్జీలకి వెళ్తా వస్తాకి. అదే 100 రూపాయలు పెట్రోల్ అయితే వెళ్ళొచ్చేద్దాం. 50 రూపాయలు మిగిలిన ఏమీ తినకుండా పరగడుపున వచ్చాను నేను. మీరేం ఫ్రైడ్ రైస్ తిన్నారు? బావా, ఇది ఉప్పు చూడు ఒకసారి ఇట్రా.
ముళ్ళు ఉంది. ఇలా కింద నుంచి అలా కాదు.
చల్ల చల్లటి వాతావరణంలో వేడి వేడి ఓడి ఓడి అంటున్నాను చూడు, వేడి వేడి లెమన్ రైస్. దీన్ని పులిహోర అంటారు కదా, ఇంగ్లీష్లో ఏమంటారు? Tiger rice. పులిని ఇంగ్లీష్లో ఏమంటారు?
టైగర్.
అన్నాన్ని
రైస్.
రెండు కలుపు మరే బావా బావా ఇదిగో టైగర్ రైస్ ఉప్పు చూడవా?
టైగర్ రైస్. ఆహా.
సరేనా? ప్లేట్ తీసి స్పూన్ తీసుకురా, మా డాడీకి తినేస్తాడు.
డాడీ డాడీ
నాకు వద్దు ఇప్పుడు.
తినేయి, మళ్ళీ అక్కడికి వెళ్తే ఎవరు ఏం పెట్టరు మనకి.
డాడీ.
మనం వెళ్ళేది
కొంచెం పెట్టు.
ఆహా.
అలాంటి చుట్టాల కింద కాదు, హాస్పిటల్కి వెళ్తున్నాం చూస్తాకి.
పెట్టు మళ్ళీ.
అమ్మ వాళ్ళ ఊర్లో గుళ్ళండి ఇవి, చూసారా? ఇది కొత్తగా కడుతున్నారు అనమాట. పదా బా, నేను చదువుకున్న స్కూల్ చూపిస్తాను బయట నుంచి. మామిడికాయల చెట్లు ఇలా అనేవాళ్ళు రైతులు ఇది వరకు. నేను చదువుకున్న హై స్కూల్ ఇది. కొత్తగా కట్టారు. అప్పుడు ఇది పాతది అనమాట బడి, ఎప్పుడు ఉండేది చక్కగా. ఎక్కడి నుంచో నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. ఆంజనేయ స్వామి విగ్రహం ఇలా ఉండేది బళ్ళు.
విగ్రహం.
ఇదిగోండి ఆంజనేయ స్వామి విగ్రహం. అమ్మ ఊరు వచ్చేసాం అనమాట, పేరంపేట.
చూపించా ఆంజనేయ విగ్రహం.
చూపించాను. ఇక్కడ వాతావరణం అంతా చాలా బాగుంటుంది, చూసారా?
అలాగే కట్ చేసి కట్ చేసి అలాగే
కట్ చేయట్లే, ఇల్లు పడగొట్టేసి రేకుల షెడ్లు వేసింది బాగా.
బిల్డింగ్ కూడా
ఇది ఇది.
వెళ్దామా తీద్దామా?
ఇంకా అటువైపు ఇంకా ఉన్నది. ఈ దారిలోనే వెళ్ళేవాళ్ళు మేము అమ్మోళ్ళ ఇంటికి. అదే అమ్మోళ్ళ ఇంటికి అంటున్నాను, ఇంటికాడ నుంచి స్కూల్కి ఈ దారిలోనే వచ్చేవాళ్ళు నడుచుకుంటారు. హాయ్. ఇవన్నీ ఒక పొలాలు, పాడవరం ఇవన్నీ పొలాలు. గోపి కమ్మలు.
ఫోన్ చేస్తున్నారు అమ్మ ఎవరు?
సిగ్గుపడుతుంది. కట్ చేసేస్తాం. కట్టడాయి ఇంటికైతే వచ్చేసాము. అది ఆయిల్. బీరపాదు పెట్టారు, చిక్కుడు పాదు పెట్టారు.
చెట్లు బాగా పెట్టారు.
ఏం కాయలు? బాగా గసగసాల చెట్టు బావా ఇదే.
ఏది? అదా.
అవును,
అసలు చెట్టు
ఇదిగో నీకు గసగసాలు చూపించిన కాయలోని. ఇదిగో కాయ కోస్తాను చూపిస్తాను. ఇది ఈ కాయ కొయ్యి, ఇదిగో ఆ కాయ కొయ్యి, అది పిసుకు, అందులో గసగసాలు ఉంటాయి. అయ్యో గసగసాలు అవి తినొచ్చు, తిను బాగానే ఉంటాయి గసగసాలు అయ్యి.
మరేనా?
గసగసాల చెట్టు ఇది.
పండలేదు అది రాను.
పండితే నల్లగా పండితే కాయలు. ఇది గసగసాల చెట్టు. బాగా గులాబీ చెట్టు. చిక్కుడు పాతి పందిరి కూడా వేసేసారు ఇలా. బెండకాయలు ఏమైనా ఉన్నాయో కోసే.
ఎవరు నలపిల్ల?
ఎవరే? మా ముసలమ్మ కర్ర కొట్టించుకుంది. బాబు ఇదిగో ఈ చెట్టు ఒకటి కావాలి.
చెట్టు.
ఈ చెట్టు చుక్కమల్లి చెట్టు. టీవీ సౌండ్ వినపడకూడదు.
ఎవరి మీద?
హాయ్ బుడ్డి, హాయ్. సిగ్గుపోయిందే పిల్ల. టీవీ పెట్టుకుని చూస్తున్నారా? ఎల్ షేప్ పాలండి ఇది మా అమ్మోళ్ళది. ఊరగా పచ్చడి ఎక్కడిదే?
అక్కపట్టలేదా?
ఏ అక్క?
అడుగు తింటాడు.
అమ్మ సోడిపిండి ప్యాకెట్ పట్టుకు కొడుతుందంటమ్మా.
వంటగది. వీడియో.
అని ఏం చేస్తున్నాడు అక్కడ? కొడుకు తెచ్చుకున్నాడా?
వాళ్ళ మామగారి దగ్గర ఉన్నాడు ఇప్పుడు దాకాను. చిలకడ దుంపలు కుళ్ళిపోయినట్టున్నాయి.
మరి ఆమె తెచ్చుకున్నాయి.
స్వీట్ నిన్న అంజన్ తీసుకొచ్చిందా?
ఏమన్నా ఇదా?
ఏంటిది?
ఏంటంట అది కొజ్జాను కొజ్జాను కొజ్జాను, ఎండు కొజ్జాను,
ఆగు. ఇదేంటి?
కారం పేరు.
కారం కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారా?
ఇదేంటి ఇది ఉంటుంది వంటల. ఇది కమలాకాయ తినలేదు కదా.
మూత ఎట్టది? యాపిల్స్కాయ, కమలాకాయ కాదు.
ఏం ప్లేట్లు అయ్యి తెచ్చుకోవాలా?
పట్టుకోటి
ఒకటేనా?
నాన్న, ఇది కూడా
తినమ్మా నువ్వు.
ఇంకోటి ఉంది.
తెచ్చారు.
అది చూడు చూడు, నేను అంజం తెచ్చింది.
ఇలా తెచ్చింది.
అది చూడు చూడు, అది చూడు, అది
తీసుకో, లేదు పైకి లేదు.
బుడ్డి ఇదిగో,
అయ్యో
ఉండేదమ్మా.
నేనే కట్టేసా నాకు.
తీసుకో,
పట్టుకోరా, చేయి లాగేస్తుంది.
తీసుకో.
ఇదో గోల్కొండ.
ఇక్కడికి వచ్చిందా అంజమ్మా? వచ్చిందా?
నిన్న సీతాడు తెచ్చావని అడిగిందంట మా దగ్గర డాక్టర్. తమ్ముడు పెడతామని తెచ్చారమ్మా. అది బాగా పట్టి
ఇది మా అన్ని పడుకున్న రూమ్ అండి.
ఎవరి దగ్గరికి ఎలా పంపించారు?
పిల్లల దగ్గరికి వస్తే సాయంకాలం వచ్చాక వెళ్తాను కానీ.
అన్నం బ్యాట్ వెళ్ళలేము.
పట్టుకెళ్ళ అవసరం
ఆగు నువ్వు.
మనం.
అరగ పచ్చడి తిని ఎన్ని రోజులు అయింది బా?
లాగరా అంటే.
నానా, ఈ ఆకుకూర ప్రయోజనాలు చెప్పరా.
మనమా?
ఇదేంటి? ఇదేమాకు?
గురుగాకురా.
ఇదేమాకు?
గురుగాకు.
దీని ప్రయోజనాలు చెప్పు ఒకసారి.
ప్రయోజనం లేక.
కూర ఎలా వండుకోవాలి అది?
కూర తగ్గ శుభ్రం కడిగేసేసి, నీళ్ళు వేసి కడిగేసేసి,
ఆ, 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 ఉమ్, ఆ,
పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టి, పారవేసేసి, పూర్తి రుబ్బేసేసి,
వేయాల.
ఆ,
ఉప్పు కొంచెం కారం వేసి,
ఉమ్, ఉమ్,
కారం వద్దమ్మా, ఏడు మిరగాయలు వేసేసుకోవచ్చు.
ఇది జీలకర్ర ఎల్లిపాయలు నలగొట్టేసేసి, నూనె వేసి, రెండు మిరపకాయలు
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత అంత పోయి.
నూనె వేసి అందులో వేసేసి గిరగిర తిప్పేసేస్తే సూపర్గా ఉంటుంది.
ఉమ్. బాగుంటుందా?
కొద్దిగా
అది తినడం వల్ల ఏదైనా ప్రయోజనమా?
పులుపురా వేసుకోవాలి కొద్దిగా.
ఏ నాన్న, అది తినడం వల్ల ఆకుకూర మంచిదేనా?
వీటి తింటే అంటే ఏమి ప్రయోజనం ఉండదురా బాబు.
వండుకోతా.
ఆ,
ఆకుకూరలు ఎంత మంచి తింటారా?
ఇంకా తీపితే నేను వండేసుకుంటాను.
గోంగూర తింటుంది, గురిగూర తినాలని దొరుకుతుందంట బాబు.
తీసుకుంటాం. ఆహా, మంచిదా ఇది?
కొనుక్కోవాల్సి ఇక్కడ గురుకూర,
ఉమ్. మరి అదేంటి, అదేం కూర?
తోటకూర ఎంత, గురిగూర ఎంత.
గోంగూర
అవునా?
ఈ గురుకు కూడా దొరకదు.
ఉహు.
కొనుక్కోవాల్సి వస్తుంది ఇక్కడ. అలా వండేసుకోవచ్చు, కాడికి వెళ్ళ అవసరంలే. ఏదైనా సీడాకు గట్రా చూసుకుని పప్పులో పప్పు గురుకూర వండుకోవచ్చు.
ఉమ్. పప్పులో కట్టేసుకోవచ్చా? మరి మొత్తం పట్టుకెళ్ళిపోతే ఇంకా నీకెందుకు?
అబ్బా.
ఆ? హాయ్ చెప్పు.
గోంగూర కూడా వేసుకుని
ఎలా కూడా రుబ్బుకోవచ్చా?
మరి రొయ్యలు వేసుకోవచ్చు, రొయ్యలు వేసుకోవచ్చు.
ఇందులోనా? గులుగూరలో గోంగూర గులుగూర రొయ్యలు వండుకోవచ్చా?
అన్నీ వండుకోవచ్చురా బాబు.
గోంగూర వేసుకోవచ్చు కానీ
ఉమ్,
అమ్మాయి
నల్ల చింతపండు పులుపు గుజ్జుగా
ఆ,
ఇదిగో
తీసుకుపోయి
ఉమ్.
గోంగూర గొలుగూర అసలు కానీ, ఏటి ముక్కల్లో కానీ, రొయ్యల్లో కానీ, చేపల్లో కానీ వీటిలో వేసుకున్న సూపర్ ఉంటుంది.
రసంలో వేసుకుని గుడ్డు పోసుకుంటే గుడ్డు సూపర్గా ఉంటుందమ్మా.
అవునా?
చాలా ఎక్కువ అంతకాదు, చాలా ఉంది ఇందులో.
బాగా మా మూతి కూడా కడగవా? ఆ.
ఆ విత్తనాలు పట్టుకుని వేసాను కానీ ఒక్కటి లగల.
ఉమ్, ఉహు.
నెలకలు అయితే అంటయ్యా.
నెలక 3 నెలలు సంవత్సరం అవుతుంది, ఇప్పుడు లగల.
అదేంటి
కొట్టుకుపోతే
కొట్టుకుపోయినాయి బావా గేదె కోసం.
మరి దాని రాలిపోయి కొట్టుకుపోయి మొక్కలే మరి కంచాపలు వేసింది.
అన్నం తిన్నారు నాన్న మీరు? మేము తినేసాం వచ్చి.
ఇందులో రెండు రకాల గురుకూర ఉంది తెలుసా?
ఏదేది?
చెట్టే రెండు రకాలుగా తయారైందమ్మ ఇది.
మర్రి చెట్టు
ఎంత పెద్దగానే ఉంటుందిగా.
ఆహా. ఏది పొడుగున్నా?
చెట్టు ఎంత ఉంటుంది?
చేత మీద ఉంటుంది దాని మీద.
ఉడికి చెట్ట కూతంత
గురి చెట్టు ఇది అంత ఉంటుంది. మర్రి చెట్టు ఈ వాడి దగ్గర ఇది గురి చెట్టు.
అదే చేసుకో
తప్పులేదు.
మా దగ్గర అబ్బాయి ఉన్నాడు, మీ అమ్మాయి నెమ్మని వెళ్ళిందట
గోంగూర మాత్రం
మరి చట్నీ.
మర్రి చెట్టు.
వీళ్ళ.
అయితే.
మే నెలలో రమ్ము, ఇప్పుడైతే మా దగ్గర తామంది లేదు.
గోంగూర మటన్ వండాలి రేపు పొద్దున్న.
మా దగ్గర లేదు. మే నెలలో రమ్మన్నారు.
మా దగ్గర ఇప్పుడు తామంది
రమ్మన్నారు. మరి
ఏ నెలలో ఉండదా?
ఆ,
మరి మే నెలలో గురి చెట్టు ఉంటుందా?
ఉండవా?
ఎక్కడ ఉంటుంది?
వానాకాలమే ఉంటాయా?
ఓ.
ఆ, మరి ఇంకేంటి, భలే ఉంది.
గుగ్గుర అది.
అది గులుగూరేనంట.
రెండు రకాల చెట్టు అయింది అది. ఓ రకం.
మొగ చెట్టు ఒకటి, ఆడద చెట్టు ఒకటి.
నువ్వు పెచ్చాడు, నీకు తెలియదు అనుకుంటా. ఏయ్ ఏయ్.
గురు చెట్టే మారిపోతే ఇందులో ఏ
ఎక్కడదే మీకు? ఎక్కడిది ఇది?
ఇంటికాడ ఇక్కడే.
అది
మొన్న
కోసుకెళ్ళారు పూలు అయ్యి ఆ చెట్టు అదే మంచి అది రాలిపోయి.
మంచి కడదేనా?
సదమాన గురు కూర అది ఇప్పుడు ఇది.
మరి సన్మానం ఉంటుంది.
అదిగో బా పొడుగాకులు కూడా ఉన్నాయి. చాలే.
చాలు, మీరు వండుకోండి.
మీకు సరిపడంగా మీరు తీసుకుని మిగతాది మొత్తం వేసే.
ఓ చాలా ఉంది అందులో బకెట్లోని.
వేసే పప్పు గులుగూర వండుతాను. పప్పు ఏంటి గులుగూర రొయ్యలు మా నాన్న చెప్పినట్టు మళ్ళీ గులుగూర రుబ్బుడు చేస్తాను. గులుగూర.
వాళ్ళే.
చచ్చిపోయే ఏ లోకం ఉందో కానీ నీ మరదలో సెన్సిగిరి గోంగూర, గులుగూర, నెల్లిగూర, మాంసం కూరలో వేసి ఉండేదిరా.
ఈ చేయలేదు.
కూర నాకు.
వేసుకో.
అన్నం లేకుండా ఏ కూరలోనైనా ఎండు చూపు లేకుండా ఉండేది కాదు.
ఇది అచ్చంగా గోర కూర.
ఉండేది కదా, నిజమే.
వారానికి నన్ను వంగ మొక్కలు వాడిపోయాము.